హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక మంచి కథతోటి ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ ఏంటంటే, మొసలి కోతి వాళ్ళ స్నేహంలో ఉన్న మోసం అనేది కూడా మన కథలో నేర్చుకుందాం. ఒకప్పుడు గోదావరి తీరంలో ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. గోదావరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు? ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకే, లైక్ చేయండి. ఆ చెట్టు మీద ఓ తెలివైన కోతి నివసించేది. చెట్టుపై పండిన రుచికరమైన జామ పండ్లు తింటూ సంతోషంగా చెట్టు మీద జీవిస్తూ ఉంది ఆ కోతి. ఓ రోజు ఓ మొసలి నీటిలోంచి వచ్చి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది. ఆ విశ్రాంతి తీసుకుంటే మొసలిని చెట్టు పైనున్న కోతి చూసింది. చూసి అప్పటి నుంచి స్నేహం చేస్తూ తను తింటూ జామ పండ్లు మొసలికి కూడా ఇస్తూ వచ్చింది. అప్పటి నుంచి వారు మంచి మిత్రులైపోయారు. ప్రతిరోజు కోతి జామ పండ్లు ఇవ్వడం మొదలుపెట్టింది మొసలికి. ఒకరోజు మొసలి తన భార్యకి ఆ పండ్ల రుచి గురించి చెప్పింది. తీసుకెళ్ళి తన భార్యకి పెట్టింది. మొసలి భార్య ఆ పండ్లు తిని మొసలితో ఏం చెప్పిందో తెలుసా? ఏమండి ఏమండి ఎంత రుచికరమైన పండ్లు తినే కోతికి ఎంత మంచి గుండె ఉంటుందో, ఆ గుండెని తీసుకొని రండి, మనం దాన్ని పులుసు వండుకొని తిందాం అని తన భర్త అయిన మొసలితోటి చెప్పింది. మొసలి వెనక ముందు ఆలోచించకుండా తన భార్య చెప్పిందని తన స్నేహం చేసే కోతి గుండెకాయ తీసుకురావడానికి వెళ్ళింది. మొసలి కోతిని మోసం చేయాలని నిర్ణయించింది. కోతి దగ్గరకు వచ్చి, నువ్వు ఎప్పుడూ చెట్టు మీదే ఉంటావు కదా, మా ఇల్లు ఒక్కసారన్నా చూడటానికి రావా అని పిలిచింది. కోతి అయ్యో స్నేహితుడు కదా ఒప్పుకుంది. మధ్యలో మొసలి నిజం చెప్పింది. ఏమని? ఆ చెరువులో గుండా మొసలి పైన కోతిని ఎక్కించుకొని వెళ్తూ ఆ చెరువు మధ్యలోకి వెళ్ళేటప్పటికి మొసలి కోతికి చెప్పింది. ఏమని చెప్పింది? నా భార్య నీ గుండెకాయని తీసుకురమ్మని చెప్పింది, అందుకే తీసుకెళ్తున్నాను. ఈ పండ్లు తినే నీ గుండెకాయ చాలా రుచిగా ఉంటుందంట, తీసుకురమ్మని చెప్పింది, అందుకే తీసుకెళ్తున్నానని కోతితో చెప్పింది మొసలి. అప్పుడు పాపం పాపం కోతికి ఎలా ఉండి చెప్పండి, ఇక కంగు తినింది. అప్పుడు ఏమందంటే తెలివిగా కోతే ఆ తెలివిని తేరుకొని, అయ్యో నా గుండె చెట్టుపైనే ఉంది, నన్ను తిరిగి తీసుకెళ్ళు, అదేదో ముందు చెప్పుంటే ఆ గుండెకాయ తీసుకొచ్చేదాన్ని కదా, వెనక్కి తీసుకెళ్ళు వెంటనే అని చెప్పింది కదా. నమ్మి వెనక్కి తీసుకెళ్ళింది. ముసలి నిజమే నమ్మేసి కోతి చెప్పిన మాటలు తీసుకొని వెళ్ళింది. ఆ చెట్టు దగ్గర రాగానే కోతే చెంగునెగిరి చెట్టు మీద కూర్చుంది. కూర్చొని నీ మోసం తెలిసింది, స్నేహం అంటే విశ్వాసం అని చెప్పింది. నమ్మకం ఉండాలి, కానీ ఇలా చేస్తావా అని చెప్పింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మిత్రత్వంలో నమ్మకం ఎంతో ముఖ్యం. మోసం చేసిన వారు చివరికి తప్పకుండా ఓడిపోతారు, వాళ్ళే మోసపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది మీ కథ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.